హాయ్ అండి, simhaasanam టీవీకి స్వాగతం. మనం కొన్ని పనుల్ని ఆకాశమంత ఆశలతో మొదలు పెడతాము, అంచనాలు కూడా అదే రేంజ్లో ఉంటాయి. అయితే ఒక్కొక్కసారి మన అంచనాలు నిజమవ్వచ్చు, ఒక్కొక్కసారి అదే అధపాతాళాన్ని తొక్కేస్తాయి. ఇలా సూపర్ స్టార్ కృష్ణ గారికి సంబంధించి 300 సినిమా తెలుగు వీర లేవరా ఆకాశమంతా అంచనాలతో మొదలయ్యి సూపర్ డూపర్ ఫ్లాప్ని మూటకట్టుకుంది. ఇది ఎందుకు జరిగింది అనే దాని విషయంలో, అంటే ఆ నెగిటివ్ సంకేతాలు ఎక్కడ స్టార్ట్ అయినాయి అనేది నేను మీకు చెప్తాను ఇప్పుడు. అయితే ఈ సినిమా ఎల్బీ స్టేడియంలోనో నిజాం కాలేజ్ గ్రౌండ్స్లోనో స్టార్ట్ అయింది ఓపెనింగ్. నాకు సరి గుర్తురాట్లే, అంటే అప్పుడు హైదరాబాద్ గురించి నాకు అంత ఐడియా లేదు. మచిలీపట్నం నుంచి ఫ్యాన్స్ అందరం కలిసి వచ్చాము, అలా స్టేట్ వైడ్ అందరూ వచ్చారు. మేమేం చేసామంటే ఓపెనింగ్ రోజున ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా, ఆయన ముఖ్య అతిథి ఏఎన్ఆర్ గారు, నాగేశ్వరరావు గారు ఇద్దరు. నేను ముందు వరుసలో ఉన్నా, కింద ఆ పేజీ పైన స్టేజీ కింద ముందు వరుసలో ఉన్నాం. ఫస్ట్ షాటు కృష్ణ గారు అల్లూరి సీతారామరాజు గెటప్లో వచ్చారు, నాగేశ్వరరావు గారు క్లాపు ఆ సినిమాకి. అయితే అక్కడ ఏం జరిగిందంటే ఆ క్లాపుని నాగేశ్వరరావు గారు తిరగేసి కొట్టారు. అక్కడ ఈ సినిమా క్లాపుతోనే ఫ్లాప్ సంకేతాలని మనకి ఇచ్చేసింది, కాకపోతే మనం గ్రహించలేకపోయాం. అయితే అది నాగేశ్వరరావు గారు తప్పు కూడా కాదు, అది అసిస్టెంట్ డైరెక్టర్లు జాగ్రత్త చూసుకునేవాల్సింది. ఆయనకి వాళ్ళు కంగారులో, అంటే లక్షలాది జనం, ఎన్టీఆర్ సీఎం ఏమో ముఖ్య అతిథి, కృష్ణ గారు 300 సినిమా, ఎంత ప్రెషర్ ఉంటుంది యూనిట్ మీద. ఆ ప్రెషర్లో వాళ్ళు వాళ్ళ గోళ్ళ వాళ్ళు ఉన్నారు పాపం. వాళ్ళు పొరపాటున ఆయనకి తిరగేసి ఇచ్చారు, ఆయన చూసుకోకుండా గబిక్కిని కొట్టేశారు. తర్వాత మేమందరం కింద నుంచి అరిచాం, అరిస్తే చూసుకుని మళ్ళీ దాన్ని మామూలుగా పెట్టి కొట్టారు. నాకు తెలిసినంతవరకు అక్కడ మనకి నెగిటివ్ సంకేతాలు వచ్చేసినాయని నేను అనుకుంటున్నాను. ఈ సినిమాకి సంబంధించి అదే రోజున ఒక 3 పాటలు రిలీజ్ చేశారు. ఒకటేమో మా బొబ్బిలి పాపడై మా కాకటి రుద్రుడై తెలుగు వీరలేవరా, ఆ సాంగ్ ఒకటి. తర్వాత ఓ ముద్దా బంతి పువ్వా నీ సొగసు చూడనివ్వా పువ్వా ఓ పువ్వా ఓ పువ్వా, ఆ సాంగు. నెక్స్ట్ సకల కళల రసిక శేఖర అందాలు ఈయనా, ఈ సాంగ్. 3 సాంగ్స్ రిలీజ్ చేశారు ఆ రోజున. సాంగ్స్ సూపర్ డూపర్ హిట్ అవడంతో ఆ సినిమా ప్రారంభం రోజు నుంచే తెలుగు వీర లేవరా మీద బాగా అంచనాలు పెరిగిపోయినాయి. ఆ ప్రెషర్ కూడా ఈవీ గారి మీద బాగా పడిందని నేను అనుకుంటున్నాను. దాంతో ఆ అంచనాలని అందుకునే స్థాయికి ఆ సినిమాని ఆయన తీయలేకపోయారు. సో ఎంతో ఆశ పెట్టుకున్న 300 సినిమా అటర్ ఫ్లాప్ అయింది. మాకైతే నిజంగా అసలు ఏడుపు ఒకటే తక్కువ, ఎందుకంటే ఆ సినిమా మీద చాలా ఆశలు పెట్టుకున్నాము. ఆ రోజున మా ఊర్లో మచిలీపట్నంలో నైట్ అంతా 3 రోజుల నుంచి పనిచేసి చేసి చేసి బ్యానర్లు కట్టి అయ్యి కట్టి ఈ కట్టి ఇంటికి వెళ్ళి స్నానం చేసి వద్దామని వెళ్ళి వచ్చేసరికి ఒక్క 1 అవర్లో సినిమా స్టార్ట్ అవుతుంది. 1 అవర్లో విపరీతమైన వాన, థియేటర్లో కూడా నీళ్ళు వచ్చేసినాయి. అసలు నిజంగా ఏడుపు ఒకటి తక్కువ, అంత.